Jagan ఇకనైనా శవ రాజకీయాలు మానుకోవాలన్నారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivas. అనకాపల్లిలో జగన్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారంటూ విమర్శించారు. ప్రభుత్వం తన బాధ్యతను సక్రమంగా నిర్వహించిందన్నారు. ఇక కేజీహెచ్ దగ్గర వైసీపీ నేతలు బాధితులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారన్నారు. సీఎం చంద్రబాబు స్వయంగా వచ్చి బాధితులను పరామర్శించారని తెలిపారు. ఇక వైసీపీ హయాంలోని పరిశ్రమలో భద్రత లేదని ఎన్నోసార్లు చెప్పామని, అయినా ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. ఆ ఫలితమే ఎసెన్షియా ఘటన అన్నారు పల్లా. ఇక అబద్దాలు వంద సార్లు చెబితే ప్రజలు నమ్మరని జగన్ గుర్తుంచుకోవాలన్నారు ఎంపీ భరత్. వైసీపీ హయాంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రతిపక్ష పార్టీలకు చెందిన కంపెనీలపైనే దృష్టి పెట్టిందన్నారు. విశాఖలో ప్రమాదాలు జరగడానికి వైసీపీ విధానాలే కారణమన్నారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చి రెండు నెలలే అయిందని, ఐదేళ్లలో వైసీపీ చేసిన డ్యామేజ్ వల్లే ఈ ప్రమాదాలు జరిగాయన్నారు. ఇక అలాగే ఎల్జీ ఫార్మా ప్రమాదంలో జగన్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదన్నారు ఎంపీ భరత్.
ఎల్జీ పాలిమర్స్ కి ఆ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడ సమీక్షించారు? మీరు ఇండస్ట్రీని సందర్శించారా? మీరు నేరుగా హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఉన్నటువంటి క్షతగాత్రులను చూసి ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్ లో మాట్లాడేసి వెళ్ళిపోయారు. వెంటనే మీరు చెక్కులు ఇచ్చారా? అసలు పరిపాలన ఆలోచన ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వెంటనే చెక్ రాసి ఇచ్చేస్తారా, లేకపోతే లీగల్ ఎయిర్లు చూస్తారా? కనుక తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బాధితుల పక్షాన ఉంటుంది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా నిర్వా నివారణ చేయాలని ఒక ఆలోచనతో ఉంటుంది. దానికి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా.
మన పక్కన రాష్ట్రంలో హైదరాబాద్లో మనకన్నా ఎక్కువ ఫార్మా కంపెనీస్ ఉన్నాయి. మరి ఎందుకు అక్కడ ఇన్ని ఫైర్ యాక్సిడెంట్స్ రిపోర్ట్ అవ్వట్లేదు, ఇంతమంది చనిపోయారని మన న్యూస్లో చూడట్లేదు అని నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే బహుశా ఈ ఐదు సంవత్సరాలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లేకపోతే ఏదైతే ఈ గత గవర్నమెంట్లో మేము ఏదో కమిటీస్ పెట్టాము, ప్రోటోకాల్ పెట్టాము అన్నారు, మరి ఏం చేసింది? ఎల్జీ పాలిమర్స్ ఒకటే కాదు, దాని తర్వాత చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి, బ్లాస్టులు జరిగినాయి, విశాఖపట్నంలో జరిగినాయి, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో జరిగినాయి, చాలా మంది చనిపోయారు. మరి నిజంగా వాళ్ళు ఏదో ప్రోటోకాల్స్ అమలు చేసి ఆ ప్రోటోకాల్స్ ఫాలో చేస్తే చాలు అని అంటే మరి.